కార్తీక మాసం విశిష్టమైన మాసం. ఈ మాసంలో శివకేశవులకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ మాసం నదీ స్నానం, దీపారాధన, దీపదానాలకు ఎంతో ప్రసిద్ధి చెందింది. అంతేకాదు, ఈ నెల మొత్తంలో ఒక్కో రోజుకు ఒక్కో విశిష్టత ఉంది. ముఖ్యంగా ఈ మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి ఎంతో శక్తివంతమైనది. పురాణాల ప్రకారం కార్తీక పౌర్ణమి రోజునే ఈశ్వరుడు త్రిపురాసురుడు అనే రాక్షసుడిని సంహరించాడు. అందుకే దీన్ని త్రిపురి పూర్ణిమ అని కూడా అంటారు. కాగా ఈ ఏడాది కార్తీక పౌర్ణమి నవంబర్ పదిహేనవ తేదీ శుక్రవారం వచ్చింది. అయితే ఈ రోజున గ్రహదోషాలు, జాతక దోషాలు పోగొట్టుకునేందుకు నక్షత్ర దీపం వెలిగించాలని పండితులు చెబుతున్నారు. నక్షత్ర దీపం ఎలా వెలిగించాలో తెలుసుకుందాం. కార్తీక పౌర్ణమి రోజు సాయంత్రం శివాలయానికి వెళ్ళాలి. ఆలయ ప్రాంగణంలో దీపం పెట్టే ప్రదేశాన్ని శుభ్రం చేయాలి. పసుపుతో అలకాలి. అనంతరం నక్షత్ర ముగ్గు వేయాలి. నక్షత్ర ముగ్గుకు నాలుగు వైపులా రెండు గీతలు గీయాలి. ఇలా నక్షత్రం ముగ్గు వేస్తే దానికి ఇరవై ఏడు బిందువులు వస్తాయి. ఈ ఇరవై ఏడు బిందువులు కూడా ఇరవై ఏడు నక్షత్రాలను సూచిస్తాయని పండితులు అంటున్నారు. ఈ నక్షత్ర ముగ్గులో ఇరవై ఏడు బిందువులు ఉన్న చోట పసుపు, కుంకుమ ఉంచి ఇరవై ఏడు తమలపాకులు ఉంచి వాటి మీద ఇరవై ఏడు మట్టి ప్రమిదలు ఉంచాలి. ఆ మట్టి ప్రమిదలకు గంధం, కుంకుమ బొట్లు పెట్టాలి. అనంతరం నువ్వుల నూనె పోసి రెండు లేదా మూడు ఒత్తులు వేసి ఏకహారతితో దీపాలు వెలిగించాలి. మట్టి ప్రమిదల స్థానంలో పిండి దీపాలు కూడా వెలిగించవచ్చు. అంటే బియ్యం పిండి లేదా గోధుమ పిండి, ఆవు పాలు, బెల్లం తురుము కలిపి తయారు చేసినవి. ఒకవేళ పిండి దీపాలు వెలిగిస్తే అందులో ఆవు నెయ్యిలో ముంచిన కుంభవత్తిని వేసి వెలిగించాలి. మట్టి ప్రమిదలు, పిండి దీపాలు లేకపోతే ఇరవై ఏడు ఉసిరి దీపాలు వెలిగించవచ్చు. అంటే ఉసిరికాయపై కొద్దిగా చెక్కు తీసి దాని మీద ఆవు నెయ్యిలో ముంచిన కుంభవత్తిని వేసి దీపం వెలిగించాలి.
అయితే దేవాలయాలకు వెళ్ళలేని వారు కూడా పై విధానం ప్రకారం ఇంటి వద్ద ఈ నక్షత్ర దీపాన్ని వెలిగించవచ్చు. అయితే ఇంటి వద్ద ఇరవై ఏడు ప్రమిదలు వెలిగించడం సాధ్యపడదు అనుకునేవారు మరో పద్ధతిని పాటించవచ్చని చెబుతున్నారు పండితులు. అది ఏంటంటే, ముందుగా ఇంటి ఆవరణలో పీట ఏర్పాటు చేసుకోవాలి. దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి నక్షత్ర ముగ్గు వేయాలి. ఆ ముగ్గు మధ్యలో నవధాన్యాలను కుప్పగా పోయాలి. ఆ నవధాన్యాల కుప్ప మీద పెద్ద మట్టి ప్రమిదను ఉంచాలి. ఆ ప్రమిదలో ఆవు నెయ్యి, నువ్వుల నూనె, ఆముదాన్ని సమభాగాలుగా పోయాలి. ఆ తర్వాత మూడు రంగులు కలిసిన నూలు వస్త్రాన్ని తీసుకొని పేని ఒకే వత్తిగా వేసుకోవాలి. ఆ వత్తిని ప్రమిదలో ఉంచి దీపం వెలిగించాలి. ఇలా దీపాన్ని వెలిగించిన తర్వాత ఇంటి పూజా మందిరంలో ఆవు నెయ్యి, విప్ప నూనె కలిపి దీపం పెట్టాలి. కార్తిక పౌర్ణమి రోజు ఈ శక్తివంతమైన నక్షత్ర దీపాన్ని దేవాలయంలో లేదా ఇంటి ప్రాంగణంలో వెలిగిస్తే సంవత్సరం మొత్తం నవగ్రహాలు, ఇరవై ఏడు నక్షత్రాల అనుగ్రహం లభించి గ్రహ నక్షత్ర దోషాలన్నీ తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. దీపాలు కొండెక్కిన తర్వాత ఏం చేయాలో చూద్దాం. ఇంటి వద్ద నక్షత్ర దీపాలు వెలిగించిన వారు కొండెక్కిన తర్వాత, అంటే దీపాలు కొండెక్కిన తర్వాత మరునాడు ఉదయం తలస్నానం చేసి ముందుగా అక్కడ ఏర్పాటు చేసిన దీపాలను తీసి పక్కన పెట్టాలి. ఆ తర్వాత ఓ వస్త్రంలో ముగ్గు మొత్తాన్ని దగ్గరకు అని తీసి పక్కన పెట్టాలి. ఇలా పక్కకు పెట్టిన ప్రమిదలు, ముగ్గు మిశ్రమాన్ని ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయాలి. లేదంటే పారే నీటిలో వదిలిపెట్టాలి. ఈ కార్తిక పౌర్ణమి రోజు ఇలా నక్షత్ర దీపాలు వెలిగించి సకల శుభాలను పొందుదాం. ఓం నమః శివాయ.